హలో నమస్తే, నేను journalist ynr. Telangana రాష్ట్ర సర్కార్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. నిజానికి నిర్ణయాన్ని నిన్న సాయంత్రం తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. ఈ నిర్ణయం revanth reddy ప్రకటిస్తారు అని, లేకపోతే తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ హామీని 2014లో తెలంగాణ ప్రజలకు ఇచ్చింది. అప్పుడు తెలంగాణ ప్రజలు అధికారాన్ని ఇవ్వలేదు. 2018లో ఇచ్చింది, అప్పుడు తెలంగాణ ప్రజలు అధికారాన్ని ఇవ్వలేదు. 2023లో ఇచ్చింది, అప్పుడు తెలంగాణ ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో ఈ రుణమాఫీకి సంబంధించిన భారం తెలంగాణ రాష్ట్ర సర్కారు భరించలేని స్థాయిలో ఉంది అనేది అందరూ చెప్తున్నమాట. ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి చూసిన తర్వాత రుణమాఫీకి డబ్బులు తీసుకురావడం అనేది ప్రభుత్వానికి అంత ఈజీ కాదు లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. గతంలో మొదటిసారి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన సందర్భంలో రుణమాఫీకి సంబంధించి ఆయన 1,00,000 రూపాయలు ప్రామిస్ చేసినప్పటికీ ఆ రుణమాఫీని అమలు చేయడానికి ఆయన 4 దఫాలుగా సమయాన్ని తీసుకున్నారు. సో 1,00,000 రూపాయలని 25,000, 25,000, 25,000, 25,000 చొప్పున 4 దఫాలుగా రుణమాఫీ చేశారు. సో రెండో దఫా రుణమాఫీని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 4.5 ఏళ్ల పాటు అమలు చేయకుండా చివరి 6 నెలల్లో రుణమాఫీకి సంబంధించిన హామీని అమలు చేశారు. దానికి సంబంధించి కూడా ఇంకా కొంతమందికి రాలేదు, ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఆ రుణమాఫీకి సంబంధించిన భారం మొదటి, రెండవ ప్రభుత్వాల్లో టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన మొత్తం రుణమాఫీ కంటే ఎక్కువ. సో రెండు సందర్భాల్లో కలిసి టీఆర్ఎస్ పార్టీ చేసిన రుణమాఫీ 26-27 వేల కోట్లు అయితే ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన నేపథ్యంలో ఈ మొత్తం బడ్డెన్ 31,000 కోట్ల రూపాయలు. ఇప్పుడున్న పరిస్థితిలో 31,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఏ రకంగా పుల్ చేయగలుగుతుంది ఇలాంటి ఆందోళన ఉన్న నేపథ్యంలో నిన్న తెలంగాణ కేబినెట్ సమావేశమైంది. ఒకే దఫాలో మొత్తం రైతు రుణమాఫీని పూర్తి చేయాలి అనే ఆలోచన, అటువంటి నిర్ణయాన్ని కేబినెట్ తీసుకుంది. మొత్తం కేబినెట్ సమిష్టిగా నిన్న మీడియా ముందుకు వచ్చి నిర్ణయాన్ని ప్రకటించారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి కొన్ని డెడ్ లైన్స్, కొన్ని నిబంధనలు కూడా కేబినెట్ చర్చించింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు ఈ మధ్యకాలంలో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వీళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుంది అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. సో దీనికి సంబంధించి ఇంప్లిమెంటేషన్కి ప్రభుత్వం ఏ స్థాయిలో సంసిద్ధంగా ఉంది అనేది నిన్నటి కేబినెట్ మీటింగు తర్వాత ముఖ్యమంత్రి మాటలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. డబ్బులకు సంబంధించిన ఆందోళన లేదు, 31,000 కోట్ల రూపాయలు మేము సమకూర్చుకోగలుగుతున్నామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే కేబినెట్ ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇదే కనుక జరిగితే కాంగ్రెస్ ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో రుణమాఫీకి సంబంధించిన హామీ ఇచ్చినప్పటికీ అమలు చేయడానికి సంబంధించి చాలా ఇబ్బందులు పడుతూ వచ్చింది. గతంలో పంజాబ్లో కావచ్చు, ఈవెన్ రాజస్థాన్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు. తాజాగా తెలంగాణలో మాత్రం ఒకే దఫా ఈ రుణమాఫీ చేయడం అంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఇది ఒక సాహసంతో కూడుకున్న సంచలనమైన నిర్ణయంగానే చూడాల్సిన అవసరం ఉంది. అయితే తెలంగాణ రాజకీయాలకు సంబంధించి దీన్ని లింక్ చేస్తే తెలంగాణ రాజకీయాల్లో మాజీ మంత్రి harish rao ఆయన గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి పైన పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి. ఆయన చెప్పిన మాట ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే తాను తన పదవికి రాజీనామా చేస్తాను అని. అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం 30,000 కోట్ల రూపాయలని పుల్ చేయడం సాధ్యం కాదు అని హరీష్ రావు బిలీవ్ చేశారు. కాబట్టి ఆ మేరకు ఆయన సవాల్ చేశారు. 15 లోపు ఆయన రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానన్న విషయాన్ని చెప్పారు. revanth reddy గారికి సవాల్ చేశారు. సో ఇప్పుడు హరీష్ రావు రాజీనామా చేయక తప్పని పరిస్థితి ఉంటుందా అని అనిపిస్తోంది తెలంగాణ రాష్ట్ర సర్కారు దూకుడు చూసినప్పుడు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy ఆల్మోస్ట్ తెలంగాణలోని ప్రతి దేవుడిపైన ఒట్టేసి చెప్పారు రుణమాఫీ చేస్తాను ఆగస్టు 15 లోపు అని. ఆయన ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతానికి సంబంధించిన దేవుళ్లపైన ఒట్టేసి మరి ఎట్టి పరిస్థితిలో ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తాను, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి అంటూ అభ్యర్థించారు. నిజానికి రేవంత్ అభ్యర్థనని తెలంగాణ ప్రజలు 100కి 100% యాక్సెప్ట్ చేయలేదు, కేవలం 50% మాత్రమే యాక్సెప్ట్ చేసినట్టు చూడాలి. మొత్తం 17 లోక్సభ స్థానాల్లో 8 మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు కాబట్టి. సో అయినప్పటికీ తన నిర్ణయాన్ని, తమ హామీని అమలు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. సో ఒక సాహసంతో కూడిన నిర్ణయంగానే దీన్ని చూడాలి. దానికి సంబంధించి ఆగస్టు 15 లోపు, జూలై 15 నుంచే ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 15 లోపు కంప్లీట్ చేస్తామనేది ప్రభుత్వం చెప్తున్నమాట. మరోవైపు రైతు భరోసాను ఎలా హ్యాండిల్ చేస్తారు? రైతు భరోసాకు సంబంధించి ఏం చెప్తారు? rythubharosa అంటే rythu bandhu, గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధుని రైతు భరోసాగా ఈ ప్రభుత్వం పేరు మార్చింది. దానికి సంబంధించిన డబ్బులను కూడా పెంచుతోంది. అయితే ఇక్కడ కోతలు పెట్టే అవకాశం ఉందా లాంటి చర్చ జరుగుతోంది. ఇప్పటివరకు rythu bandhu తెలంగాణ రాష్ట్రంలో భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఆ భూమి సాగుకు యోగ్యమైన భూమి అయినా, సాగు చేస్తున్నా చేయకపోయినా ఎవరైతే ఆ భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అకౌంట్లో rythu bandhu డబ్బులు పడుతూ ఉన్నాయి. బట్ ఇప్పుడు దానికి సంబంధించి మాత్రం కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టబోతున్నారు. 5 ఎకరాల పైన వాళ్ళకు ఉండకపోవచ్చు అని, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు ఉండకపోవచ్చు అని, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులుగా ఉన్న వాళ్ళకు ఉండకపోవచ్చు అని, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకు ఉండకపోవచ్చు అని, పడావుబడి ఉన్న భూములు ఏవైతే వ్యవసాయం చేయకుండా ఖాళీగా ఉన్న భూములు ఉన్నాయో వాటన్నిటికీ ఉండకపోవచ్చని. సో ఇటువంటి కండిషన్స్ అన్ని రైతు భరోసాకు పెట్టబోతున్నారు అని చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఏం కండిషన్స్ ఉండాలి, ఎలా ఉండాలనే దానిపై ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా వేశారు. ఆ డెసిషన్ వస్తుంది. సో ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన నిధులను తగ్గించి రుణమాఫీలో పెడతారు అంటూ ఒక ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి ఇప్పటికే వస్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం సాహసంతో కూడుకున్న నిర్ణయం, అమలు ఎలా చేయగలుగుతుంది అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది. సో ఏ రకంగా దీన్ని అమలు చేయడానికి సంబంధించి, డబ్బులు తీసుకురావడానికి సంబంధించి ఎక్కడి నుంచి పుల్ చేస్తారనేది కూడా ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తోంది.